ఒంట్లో వీర్యకణాలు తక్కువైనా కూడా పిల్లలు పుట్టరంట. ఉమ్, సరే ఉంటా. ఏంటి మీ అమ్మ ఊరికే నస.
ఏమంటా?
ఏదో కషాయం పంపించిందంట కదా, తాగమంటుంది.
అవునరా, చెప్పడమే మర్చిపోయా.
ఎంత ఆయుర్వేదిక్ షాప్ ఉంటే మాత్రం నలుగురితో మాట్లాడినట్టే నాతో కూడా మాట్లాడుతుందా?
ఏమైంది?
ఒంట్లో వీర్యకణాలు తక్కువైనా కూడా పిల్లలు పుట్టరంట. రోజు పాలల్లో కలుపుకుని రెండు పూటలు తాగండి అని చెప్తుంది.
ఇందులో ఏముంది, మంచికే కదా చెప్పింది.
అయినా పిల్లలు పుట్టకపోతే నాలోనే లోపం ఉన్నట్ట? ఏ నీలో కూడా ఉండి ఉండొచ్చుగా.
నాలో ఏం ప్రాబ్లం ఉండదని మా అమ్మకి నా మీద గట్టి నమ్మకంలే.
ఎందుకో అంత నమ్మకం?
చిన్నప్పటి నుంచి అలాంటి కషాయాలు ఎన్ని తాగానో తెలుసా? నాకు పీరియడ్స్ కూడా కరెక్ట్ టైంకి వస్తాయి.
ఆ, నాకు పెద్దగా బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు, నేను హెల్దీగానే ఉన్నా.
ఏముంది, తాగొచ్చు కదా. దీని ఫుల్ వీడియో మీరు చూడాలంటే కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి.